ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సచివాలయ ఎంప్లాయీ చేత సక్సెస్ఫుల్గా అయితే చేయించడం అయితే జరిగింది. అదేవిధంగా అందరికీ కూడా పెరిగిన పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరిగిందండి. అయితే సో కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఇక్కడ మనకి కీలక అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ముఖ్యంగా కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ఇంకా చాలామంది అయితే అర్హులైతే ఉన్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో ఏడు ఎనిమిది లక్షల మంది కూడా చేకూరే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు దాకా పెన్షన్దారులు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మంది ఉంటే దానికి ఏడు ఎనిమిది లక్షల మంది ఎక్స్ట్రాగా చేరే అవకాశం కూడా ఇక్కడైతే కనిపిస్తుందండి. సో because ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే పెన్షన్ ఏజ్ అనేది సడలింపు చేశారండి. ముఖ్యంగా ఈ యొక్క ఏజ్ అనేది సాధారణంగా మనకి సిక్స్టీ ఉండేది, ఫిఫ్టీ ఫైవ్ ఉండేది. అలాగా వాళ్ళ యొక్క క్యాస్ట్ బట్టి ముఖ్యంగా కేటగిరీ బట్టి అయితే ఈ యొక్క ఏజ్ అయితే నిర్ణయించి పెట్టారండి. అయితే ఇప్పుడు చూసుకుంటే మనకి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా ఈ యొక్క ఏజ్ అనేది యాభై సంవత్సరాలకే తీసుకురావడం అయితే జరిగింది. సో దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే ఆల్రెడీ పెన్షన్ తీసుకోకుండా ఉన్న ప్రజలు, సో ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో వారికైతే ఈ యొక్క కొత్త పెన్షన్లు అయితే అప్లై చేసుకోవడానికి అయితే రెడీ ఉన్నారు. ఇక ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి ఈ యొక్క పెన్షన్లు కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ నడుస్తుంది, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీ దగ్గర ఏమి ఉండాలి అనేది కూడా వీడియోలో క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం మీరు విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు అంటే మనకి ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా యాభై సంవత్సరాలకైతే ఈ యొక్క పెన్షన్ న్యూ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే ఏజ్ అయితే తక్కువ చేశారండి. యాభై సంవత్సరాలకైతే పెట్టడం అయితే జరిగింది. సో ఇందువల్ల రాష్ట్రంలో ఇంకా చాలామంది అయితే కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే ముందుకు వస్తారు. సో ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ మనకి ప్రభుత్వం స్టార్ట్ చేయగానే కొత్త అప్లికేషన్స్ తీసుకోవడం, సో చాలామంది అప్లై చేసుకోవడం, వారికి కూడా ఈ యొక్క పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనకి సో సామాన్య భద్రత పెన్షన్ ఎక్కువ మంది అయితే ఉండడం జరుగుతుంది. ఇక మిగతా డిఫాల్ట్ ఇస్తే ఎవరైతే ఉంటారో దివ్యాంగులు కావచ్చు, ఇక మిగతా వ్యా వ్యాధులు కలిగిన వారికి కూడా ఇక్కడ అయితే మనకి పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ ఉన్న ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారికి కూడా ఇక్కడ పెన్షన్ అయితే పదిహేను వేలుగా నిర్ధారించడం అయితే జరిగింది. ఇక మిగతా వారందరికీ కూడా ఆరు వేలు అయితే పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు నుంచి మనకి ఏంటంటే ఇక్కడ దివ్యాంగులు ఎవరైతే ఉంటారో సో దివ్యాంగులకు ఆరు వేలు ఇస్తారు. ఇక ఎవరైతే డయాలసిస్ కావచ్చు, కిడ్నీ పేషెంట్లు ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పేషెంట్లకు సంబంధించి పదివేలు పెన్షన్ అయితే పొందుతారండి. హండ్రెడ్ పర్సెంట్ పూర్తి వైకల్యం ఉంటే కనుక వారికి పదిహేను వేలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదే విధంగా ప్రజెంట్ కొత్త పెన్షన్లు కూడా అమలు అవ్వడం అయితే జరుగుతుందండి. అంటే కొత్తగా అప్లై చేసుకున్న వారు కూడా ఇవ ఇవే వస్తాయండి. ఇక సామాన్య భద్రతా పెన్షన్ చూసుకుంటే నాలుగు వేలు పంపిణీ చేస్తారు, వీళ్ళకేమో ఆరు వేలు. అదేవిధంగా ఎవరైతే డిసీజ్తో ఉంటారో వారికైతే పదివేలు.
Hundred percent hundred percent disability ఉంటే కనుక పూర్తి వైకల్యంతో మంచానికే పరిమితం అవుతారు కదండి. అలాంటి వాళ్ళందరికీ కూడా పదిహేను వేలు పెన్షన్ ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ఇక్కడ ముందుగా అయితే వచ్చింది. సో ఎవరైతే రీసెంట్గా ఈ యొక్క సదరం స్లాట్స్ బుక్ చేసుకుని కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకుని ఉంటున్నారు అంటే మనకి ఇవాళ అయితే ఓపెన్ చేశారండి సదరం స్లాట్స్. ఇవాళ నుంచి కూడా అందరూ కూడా ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వీరందరూ కూడా ఈ యొక్క సర్టిఫికేట్ అయితే తెచ్చుకోవాల్సి అయితే ఉంటుంది, డిజబిలిటీ సర్టిఫికేట్ అనేది. ఈ సర్టిఫికేట్ మీరు ఏర్పరచుకుంటేనే ఈ యొక్క పెన్షన్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఒకసారి కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి ప్రూఫ్స్ మనకి ఏమేం కావాలని చూసుకుంటే కనుక కంపల్సరీ దివ్యాంగులు అయితే కనుక సదరం స్లాట్ అని బుక్ చేసుకుని వాళ్ళైతే సర్టిఫికేట్ అయితే తెచ్చుకోండి కంపల్సరీ. ఇవైతే ఉండాలి కంపల్సరీ, అవి ఉంటేనే అప్లై చేసుకోవడానికి అయితే ఉంది. ఇక్కడ అందరికీ సో నార్మల్గా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో అందరికీ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఆధార్ కార్డు అనేది కంపల్సరీ అయితే ఉండాలండి. రేషన్ కార్డు కూడా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఇక క్యాస్ట్ ఇన్కమ్ అయితే తీసుకుంటారు కంపల్సరీ, మ్యాండేటరీగా ఉండాలి. అది కూడా రీసెంట్గా అప్లై చేసుకున్న క్యాస్ట్ది అయితే ఉండాల్సి ఉంటుందండి, ఇన్కమ్ కూడా అదే అయ్యి ఉండాల్సి ఉంటుంది. సో ఇందులో మనం ముఖ్యంగా చెక్ చేయడం అయితే జరుగుతుంది మీరు ఏ కేటగిరీలో ఉన్నారని. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏజ్ అనేది సడలింపు అయితే చేశారండి, ఏజ్ అనేది సడలింపు అయితే చేశారు. కాబట్టి వీరు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వీరందరూ కూడా రీసెంట్గా క్యాస్ట్ ఇన్కమ్ అయితే ప్రిపేర్ చేసి అయితే పెట్టుకోండి. అదేవిధంగా ఆధార్ కార్డు కూడా మీరైతే చూపించాల్సి అయితే ఉంటుంది. ఆధార్ కార్డు కూడా మీరు కంపల్సరీ మీ మొబైల్ నెంబర్ యాడ్ చేసుకోండి, ఒక బ్యాంక్ అకౌంట్ కూడా రెడీ చేసుకోండి. సో రీసెంట్గా మనకి ప్రభుత్వం ఏంటంటే బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు వేసేందుకైతే ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే మనకు వాలంటీర్లు కూడా ప్రజెంట్ ఇంకా రాలేదు కాబట్టి సో ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి, ఎందుకైనా మంచిది మీకు. సో అప్లికేషన్ సంబంధించి ఇట్లా ఇవి ఉంటే సరిపోతాయండి. దివ్యాంగులు అయితే దీనికి సదరం స్లాట్ బుక్ చేసుకుని ఇక్కడ మనం మీరు ఏదైతే పొందుతూ ఉంటారో దివ్యాంగ సర్టిఫికేట్ ఆల్రెడీ ఉంటే అదే మీరు పెట్టేసి అప్లై చేసుకోవచ్చు. సో ఈ యొక్క అప్లై చేసుకోవడానికి మీరు ఎక్కడికి కూడా వెళ్ళవసరం లేదండి. సచివాలయం దగ్గరికి వెళ్తే సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారే వాళ్ళ లాగిన్స్లో అయితే అప్లై చేసే ప్రాసెస్ కూడా వాళ్ళే చేయడం అయితే జరుగుతుందండి. సో దీనికి సంబంధించి మీరైతే ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటే అయితే రెడీగా పెట్టుకుంటే చాలండి, వాళ్ళే అప్లై చేసేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క కొత్త పెన్షన్కి సంబంధించి అప్లికేషన్స్ మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారంటే ఈ నెల ఏదైతే ఉందో మనకి ఈ నెల ఎండింగ్ నుంచి సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికైతే సో యథావిధిగా అన్ని లాగిన్స్ కూడా మళ్ళీ ఓపెన్ కావడం, సైట్స్ అన్నీ మళ్ళీ వర్క్ కావడం ఇవన్నీ కూడా ప్రాపర్గా అయితే జరుగుతాయండి. సో జరిగినప్పుడు మళ్ళీ ఎవరైతే ఇక్కడ మనకి వాలంటీర్లు అయితే మళ్ళీ తీసుకురావడం అయితే జరుగుతుందండి. అంటే మనకి కొంచెం టైం అయితే పట్టేలా ఉంది. సో వీళ్ళనైతే యథావిధిగా తీసుకొస్తారు. ఒకవేళ తీసుకురాకపోయినా కూడా మీరే డైరెక్ట్ మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి అయితే ఈ యొక్క న్యూ పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. సో అప్లై చేసిన తర్వాత మీకు మనకి టైం అయితే ఇక్కడ ఇస్తారండి. ఒక నైంటీ డేస్ కావచ్చు, లేదంటే కనుక వన్ మంతే కావచ్చు. ఇక్కడ మనకి మోస్ట్లీ ఏంటంటే కొంచెం త్వరగానే ఈ యొక్క పెన్షన్ అయితే వచ్చేటట్టు అయితే చూడటం అయితే జరుగుతుందండి. ఎందుకంటే మనకి గత ప్రభుత్వంలో స్టార్టింగ్ త్వరగా ఇచ్చిన తర్వాత కొంచెం లేట్గా అయితే వచ్చినాయండి. అదేవిధంగా ఇప్పుడు అప్లై చేసుకుంటున్న ఎవరైతే అప్లై చేసుకుని ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా మినిమం ఒక వన్ మంత్ నుంచి టూ మంత్స్ దాకా కూడా టైం టైం అయితే పెట్టే అవకాశం అయితే ఉంటుందండి ఇక్కడ. సో కొత్త పెన్షన్లు అయితే ప్రభుత్వం అయితే మళ్ళీ అన్నీ కూడా సో ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయో చూసి అన్నీ కూడా వాటిపైన ఒక ఫోకస్ అని పెట్టి వాటికి వాళ్ళైతే డిజిటల్గా సై డిజిటలైజేషన్ చేసి దానిపైన సైన్ అది చేసి ఆమోదించడానికి అయితే కొంచెం సమయం అయితే పడుతుందండి. ఎందుకంటే మనకి సో ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా చూసుకుంటే ఇవే కాబట్టి కొత్తగా వచ్చే పెన్షన్స్ సో ఎంతమంది లబ్ధిదారులు వచ్చారు, ఎంత భారం ప్రభుత్వం పైన పడుతుంది, ఇవన్నీ కూడా వాళ్ళైతే అంచనా వేసుకోవడం అయితే జరుగుతుందండి. సో దాని ప్రకారం వాళ్ళైతే పెన్షన్స్ అయితే ఇక్కడ అమలు చేస్తారండి. ఒకవేళ కనుక ఎక్కువ దరఖాస్తులు వచ్చినట్లయితే కనుక దీనికి సంబంధించి కొంచెం టైం తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ముందు అప్లై చేసిన వారికి కొంచెం ఏంటంటే ముందుగా విడతల వారీగా రిలీజ్ చేయడం, తర్వాత ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి సో విడతల వారీగా ఇచ్చే పరిస్థితి అయితే ఇక్కడైతే నెలకొంటుందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఈ యొక్క పెన్షన్లు అయితే మొత్తం మీద అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవ్వడానికి, మొత్తం కంప్లీట్ అవ్వడానికి కొంచెం కొంచెం టైం అయితే పడుతుందండి. అప్లై చేసుకోవడానికి అయితే ఈ నెలాఖరు నుంచి ఇచ్చినా కూడా అప్లై చేసుకున్న తర్వాత పెన్షన్ కొత్త పెన్షన్ రావడానికి కొంచెం టైం పడుతుంది. మినిమం అయితే టూ మంత్స్ అంటే ఇక్కడ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వం ఆమోదించాల్సి అయితే ఉంటుందండి. డైరెక్ట్ మీరు అప్లై చేసింది డైరెక్ట్ ఎవరైతే సచివాలయం ఎంప్లాయీస్ లాగిన్స్ ఉంటే అక్కడి నుంచి ప్రభుత్వం హెడ్ సెట్ హెడ్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో హెడ్ ఆఫీస్కి అయితే మీ అప్లికేషన్ అయితే పాస్ అవ్వడం, ఈ యొక్క ఈ పెన్షన్లకు సంబంధించిన లిస్ట్ అంతా కూడా మళ్ళీ మనకి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక ప్రెస్ మీటో లేదంటే కనుక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి అప్పుడు మళ్ళీ యొక్క పెన్షన్లన్నీ కూడా మళ్ళీ రిలీజ్ చేయడం, లేదంటే ఒక మీటింగ్ పెట్టి సో దాంట్లో కొత్త పెన్షన్లన్నీ కూడా మళ్ళీ రిలీజ్ చేసే పరిస్థితి ఏర్పడుతుందండి. కాబట్టి కొత్త పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అందరూ కూడా ప్రాపర్గా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకోండి. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా రీసెంట్గానే మనకి సదరం స్లాట్ అయితే ఓపెన్ చేశారు కాబట్టి ఈ యొక్క సర్టిఫికేట్ లేని వాళ్ళు ఆ సర్టిఫికేట్ కూడా సంపాదించుకుని పెట్టుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా క్యాస్ట్ ఇన్కమ్, మీ బ్యాంక్ అకౌంట్ కూడా రెడీ చేసుకుని అయితే మీరైతే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. సో కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ ఉంటే చాలండి, మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క క్యా మీ